ఈ వీడియోలో UDISE Plus సైట్లో న్యూ అడ్మిషన్స్ అంటే ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్స్ను ఏ విధంగా యాడ్ చేసుకోవాలి, అదేవిధంగా వేరే క్లాసెస్లో ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా ఏ విధంగా అడ్మిషన్స్ను ఒక పాఠశాల నుంచి ఇంకొక పాఠశాల వారు ఏ విధంగా అడ్మిట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి యూడైస్ సైట్ ఓపెన్ చేయాలి. udiseplus.gov.in ఈ సైట్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో జరుగుతుంది. ఈ సైట్ మీద క్లిక్ చేసిన తర్వాత లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ మీద క్లిక్ చేయండి. తర్వాత అక్కడ స్టూడెంట్ మాడ్యూల్కి ఎదురుగా ఏపీ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయండి. అదే తెలంగాణ వారు అయితే తెలంగాణ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా స్టూడెంట్కి సంబంధించి ఈ స్టూడెంట్ మాడ్యూల్ ఈ ఆప్షన్ ద్వారా మాత్రమే మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, ఈ పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ వచ్చేసేసి మనం ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అవ్వగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో కరెంట్ అకాడమిక్ ఇయర్ అని చెప్పేసి 24-25 దీనిని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ చేయగానే మనకి నెక్స్ట్ స్క్రీన్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ డాష్ బోర్డ్లో ఇక్కడ విద్యార్థుల పేర్లు అంటే ఇదివరకే మనం ప్రమోషన్ యాక్టివిటీని పూర్తి చేశాం కదా, ఆ ప్రమోషన్ యాక్టివిటీ ఏ తరగతులకైతే ఫైనలైజ్ అయ్యిందో ఆ తరగతుల యొక్క విద్యార్థులు మాత్రమే ఇక్కడ మనకి కనిపిస్తారు. అదేవిధంగా ఫస్ట్ క్లాస్లో ఇక్కడ 0 0 అని చెప్పేసి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్రైమరీ స్కూల్ లాగిన్ కాబట్టి ఫస్ట్ క్లాస్ కనిపిస్తుంది. అదే హై స్కూల్ వారికి వచ్చేసరికి వారికి ఏ ఏ క్లాసెస్ ఉన్నాయో ఆ క్లాసెస్ ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఇక్కడ యాడ్ స్టూడెంట్ అనేది ఓన్లీ ఫస్ట్ క్లాస్కు మాత్రమే ఉంటుంది. అంటే ఈ యాడ్ స్టూడెంట్ ఆప్షన్ ద్వారా ఇప్పటి వరకు ఈ UDISE Plus సైట్లో లేకుండా ఉన్న విద్యార్థుల్ని మనం ఇక్కడ జాయిన్ చేస్తాం. అంటే యూడైస్ సైట్లో ఎవరు ఉండరో ఫస్ట్ క్లాస్లో లేటెస్ట్గా అడ్మిట్ అయ్యే వారికి మాత్రమే UDISE Plus సైట్లో వారికి పెన్ నెంబర్ అనేది ఉండదు. అలా పెన్ను నెంబర్ లేని వారిని మాత్రమే మనం ఈ యాడ్ స్టూడెంట్ ఆప్షన్ ద్వారా జాయిన్ చేస్తాం. అలా కాకుండా ఆల్రెడీ ఇదివరకే వేరే తరగతుల్లో యూడైస్ సైట్లో ఉంటే వారిని మనం యాడ్ స్టూడెంట్ ఆప్షన్ ద్వారా యాడ్ చేయకూడదు. వారిని మనం ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా యాడ్ చేయాలి. అది ఎలాగనేది కూడా చూపించడం జరుగుతుంది. అంటే యాడ్ స్టూడెంట్ అనేది ఓన్లీ ఫస్ట్ క్లాస్ తరగతి వారికి మాత్రమే. ఇంకా మిగతా అన్ని తరగతుల విద్యార్థులు ఏదో ఒక పాఠశాలలో ఎన్రోల్ అయి ఉంటారు కాబట్టి ముందుగా ఆ పాఠశాల వారు డ్రాప్ బాక్స్లోకి పెట్టాలి. తర్వాత అలా డ్రాప్ బాక్స్లో ఉంటే ఆ విద్యార్థి ఎక్కడికైతే వెళ్ళారో ఆ పాఠశాల వారు ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా ఆ విద్యార్థిని జాయిన్ చేసుకుంటారు. వీటన్నిటి గురించి ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ఫస్ట్ క్లాస్ తరగతికి విద్యార్థులను యాడ్ చేయడానికి యాడ్ స్టూడెంట్ మీద క్లిక్ చేయగానే ఏ పాఠశాలకైనా సరే ఈ విధంగా వస్తే progression not finalized for the previous academic year ఈ విధంగా వస్తే ఏం చేయాలంటే వీరు ఈ ప్రమోషన్ యాక్టివిటీని ఫైనలైజ్ చేయలేదని అర్థం. ఆ ఫైనలైజ్ ఎక్కడ చేస్తారంటే ప్రోగ్రెషన్ యాక్టివిటీలోకి వెళ్ళండి.
దీంట్లో ప్రోగ్రెషన్ మాడ్యూల్లో ఇక్కడ ఫైనలైజ్ ప్రోగ్రెషన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇది కంపల్సరీగా ఫైనలైజ్ చేయాలి. ఇలా ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీలో అన్ని క్లాసెస్ని ఫైనలైజ్ చేసిన తర్వాత ఫైనల్గా తరగతి అంటే స్కూల్ మొత్తానికి కలిపి కూడా మనం కంపల్సరీగా ఫైనలైజ్ చేయాలి. ఇలా ఫైనలైజ్ చేస్తేనే మనం ఫస్ట్ క్లాస్లో విద్యార్థులను యాడ్ చేసుకోగలం. కాబట్టి కంపల్సరీగా ఈ ఫైనలైజ్ ఆప్షన్ని యూజ్ చేసేసి ఈ ఫైనలైజ్ చేయండి. ఈ థర్డ్ ఆప్షన్ ద్వారా ఫైనలైజ్ చేయాలన్నమాట. ఇలా ఫైనలైజ్ చేసిన తర్వాత మరలా మీరు డాష్ బోర్డులోకి వెళ్ళండి. ఇలా డాష్ బోర్డులోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు యాడ్ స్టూడెంట్ ఆప్షన్ ద్వారా మనం ఫస్ట్ క్లాస్ విద్యార్థులను యాడ్ చేద్దామని ఇప్పుడు క్లిక్ చేస్తే ఇప్పుడు ఓపెన్ అవుతుంది. కాబట్టి కంపల్సరీగా ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీలో ఈ ఫైనలైజ్ ఈ ప్రోగ్రెషన్ ఆప్షన్ని కంపల్సరీగా ఫైనలైజ్ చేయాలి. ఇలా ఫైనలైజ్ చేస్తేనే మనం ఫస్ట్ క్లాస్ విద్యార్థులను యాడ్ చేసుకోగలం. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ విద్యార్థులను ఏ విధంగా యాడ్ చేయాలని చూద్దాం. అలా యాడ్ చేయడానికి యాడ్ స్టూడెంట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకు ఒక సింపుల్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో స్టూడెంట్ నేమ్ అంటే వీటిలో కంపల్సరీగా ఏది ఇవ్వాలనేది మనకి ఎలా తెలుస్తుందంటే ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మీకు రెడ్ కలర్లో ఉన్న బాక్సెస్ ఉన్నాయి కదా, వీటన్నిటిని మనం కంపల్సరీగా ఇవ్వాలి. అంటే student name, gender, date of birth, mother name, father name, Aadhaar number of student, name of student as per Aadhaar card, వీటిని కంపల్సరీగా మనం ఇవ్వాలి. ఇవి స్టార్ మార్క్ ఉన్నట్లు. ఇంకా స్టూడెంట్ స్టేట్ కోడ్ అనేది ఆప్షనల్లో, గార్డియన్ నేమ్ అనేది ఆప్షనల్లో. ఈ విధంగా ఈ ఫామ్ని ఫిల్ చేసేసేసి సేవ్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ కంపల్సరీగా స్టూడెంట్ పేరు ఆధార్ కార్డులో ఎలాగైతే ఉందో సేమ్ అదే విధంగా ఇచ్చేసేయండి. ఇలా సేవ్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా మనకి వస్తుందన్నమాట. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఆ name, father name, mother name, date of birth, ఇక్కడ చెక్ బాక్సెస్ ఉంటాయి కదా, వీటిని ఈ విధంగా చెక్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది, student has been initiated or saved successful అని చెప్పేసి ఈ విధంగా వస్తుంది. యాడ్ న్యూ స్టూడెంట్ మీద క్లిక్ చేస్తే మరలా ఇంకొక కొత్త విద్యార్థిని యాడ్ చేసుకోవడానికి ఆప్షన్ వస్తుంది. Go to new entry list మీద క్లిక్ చేస్తే ఆ యాడ్ చేసిన విద్యార్థి యొక్క వివరాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. అంటే ఇప్పుడు మన ఫస్ట్ క్లాస్లో ఒక విద్యార్థి పేరుని యాడ్ చేస్తాం. ఇలా యాడ్ చేసేటప్పుడు మనం ప్రైమరీ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇచ్చాం. ఇంకా ఆ విద్యార్థికి సంబంధించి GP form, EP form, FP form ఈ మూడింటిని కూడా మనం కంపల్సరీగా, అంటే జీపీ అంటే జనరల్ ప్రొఫైలు, ఈపీ అంటే ఎన్రోల్మెంట్ ప్రొఫైలు, ఎఫ్పి అంటే ఫెసిలిటీ ప్రొఫైల్, ఈ మూడింటిని కూడా కంపల్సరీగా అప్డేట్ చేయాలి. ఈ మూడింటిని అప్డేట్ చేస్తుంటే ఒక్కొక్క ఫామ్కి ఇక్కడ మనకి గ్రీన్ కలర్లో కలర్ అనేది మారుతుంది. ఈ విధంగా విద్యార్థిని యాడ్ చేయగానే నెక్స్ట్ చేసే పని ఏంటంటే ఈ మూడు ఫామ్స్ని అప్డేట్ చేయాలి. అప్పుడు మాత్రమే ఆ విద్యార్థి అనేది 100% UDISE Plus సైట్లోకి ఎన్రోల్ అయినట్లు లెక్క. కాబట్టి మీరు జీపీ ఫామ్ మీద క్లిక్ చేయండి. ఒకవేళ మీకు ఇది కనిపించలేదు అనుకోండి, స్క్రీను బ్యాక్ వెళ్ళిపోండి. ఇక్కడ మీరు ఫస్ట్ క్లాస్కి ఎదురుగా వ్యూ are manage ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి.
దీని మీద క్లిక్ చేసినా సరే ఆ ఫస్ట్ క్లాస్లో యాడ్ చేసిన విద్యార్థులందరూ ఇక్కడ మనకు కనిపిస్తారు. కాబట్టి ముందుగా జీపీ ఫామ్ను ఓపెన్ చేయాలి. ఈ జీపీ ఫామ్లో జనరల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఇది అందరికీ తెలిసిందే. వీటన్నిటిని మనం అప్డేట్ చేయాలి. నెక్స్ట్ ఎన్రోల్మెంట్ డీటెయిల్స్లోకి వచ్చేసేసి ఈ విధంగా ఎన్రోల్మెంట్ డీటెయిల్స్ని సెకండ్ ఫామ్లో ఇస్తాము. వీటిని ఏ విధంగా ఫిల్ చేయాలనేది ఆ జీపీఈపీ ఫామ్స్ని ఎడిట్ చేసేటప్పుడు ఆ డీటెయిల్డ్గా పూర్తిగా మీకు చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఫెసిలిటీ అండ్ అదర్ డీటెయిల్స్, ఇవి కూడా అందరికీ తెలిసినవే. ఆ ఫెసిలిటీస్ ఏమేమి విద్యార్థికి అవైలబుల్గా ఉన్నాయో అనేది ఈ వివరాలు ఇస్తాము. ఈ స్టూడెంట్ హైటు వెయిట్ ఇవి కూడా ఇచ్చేసేసి ఈ మూడింటిని అప్డేట్ చేస్తే అప్పుడు విద్యార్థికి ఈ ఫామ్ స్టేటస్ అనేది గ్రీన్ కలర్లోకి వస్తుంది. అప్పుడు మాత్రమే 100% ఫస్ట్ క్లాస్లో కొత్త విద్యార్థులను మనం యాడ్ చేసినట్లు అవుతాం. ఇక నెక్స్ట్ వేరే తరగతుల్లో ఉన్న విద్యార్థులను ఏ విధంగా యాడ్ చేయాలనే చూద్దాం. అలా యాడ్ చేయడానికి మనం ఇంపోర్ట్ మాడ్యూల్ ఈ ఆప్షన్ ఉపయోగించాలి. ఈ ఇంపోర్ట్ మాడ్యూల్లో ఇక్కడ మూడు రకాల ఆప్షన్స్ ఉంటాయి: with in state, outside state, అదేవిధంగా drop box or inactive list. ముందుగా ఈ చివరి చూద్దాం, drop box or inactive student list అంటే ఇదేంటంటే ఒక విద్యార్థి మన పాఠశాల నుంచి వెళ్ళిపోతే వెంటనే మనం ఏం చేయాలంటే మనం ఈ UDISE Plus సైట్లోకి లాగిన్ అయిపోయి ఆ విద్యార్థిని డ్రాప్ బాక్స్లోకి పెట్టాలి. అది ఎలా పెట్టాలనేది నెక్స్ట్ చూపించడం జరుగుతుంది. అలా డ్రాప్ బాక్స్లో ఉన్న వారి పేర్లు ఇక్కడ ఈ మూడు ఆప్షన్లోకి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఇది చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ గో మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఆ విద్యార్థి ఏ పాఠశాల నుంచి వచ్చాడో ఆ పాఠశాల యొక్క డైస్ కోడ్ మీకు తెలిసి ఉండాలి. అలా తెలిసి ఉంటే కంపల్సరీగా ఆ డైస్ కోడ్ ఇచ్చేసేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తే ఆ పాఠశాలలో డ్రాప్ బాక్స్లో ఎవరెవరు విద్యార్థులు ఉన్నారో వారందరూ ఇక్కడ మనకు కనిపిస్తారు. చివరిలో యాక్షన్ కింద ఉన్న ఇంపోర్ట్ మీద క్లిక్ చేసేసి ఆ విద్యార్థిని మనం ఈజీగా ఇంపోర్ట్ చేసుకోవచ్చు. లేదు మీకు డైస్ కోడ్ తెలియలేదు అనుకోండి, ఇక్కడ మనకి సెర్చ్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మనం స్టేట్ వద్ద మనం స్టేట్ని సెలెక్ట్ చేసుకుంటాము, ఆ విద్యార్థి యొక్క జిల్లాని సెలెక్ట్ చేసుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ బ్లాక్ ఉంది కదా, ఇక్కడ బ్లాక్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఇలా బ్లాక్ సెలెక్ట్ చేసుకోగానే, అంటే ఇక్కడ బ్లాక్ అంటే మండలం అని, ఈ మండలంలో ఉన్న అన్ని స్కూల్స్ ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఈ విధంగా మనకి డైస్ కోడ్ తెలియకపోయినా సరే మనం స్టేటు, డిస్టిక్, మండలంని సెలెక్ట్ చేసేసేసి మనం ఆ పాఠశాలను సెలెక్ట్ చేసేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తే అప్పుడు ఆ పాఠశాలలో ఉన్న డ్రాప్ బాక్స్లో ఉన్న విద్యార్థుల పేర్లు అనేవి ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఈ విధంగా ఈ డ్రాప్ బాక్స్లో పెడితే ఈ ఆప్షన్ యూజ్ చేసుకోండి, ఇది సింపుల్గా ఉంటుంది. Drop box or inactive student list. Next ఇంకా ఫస్ట్ ఆప్షన్ వస్తే ఇది విత్ ఇన్ స్టేట్ అనమాట. దీంట్లో గో మీద క్లిక్ చేయాలి. ఇదేంటంటే కంపల్సరీగా విద్యార్థి యొక్క పెన్ నెంబర్ తెలిసి ఉండాలి. పెన్ నెంబర్ అనేది తెలియకపోతే గెట్ పెన్ ఉంది కదా, పైనే ఉంటుంది సెర్చ్ బై పెన్ అని, దీని మీద క్లిక్ చేయాలి. అప్పుడు విద్యార్థి యొక్క Aadhaar number, year of birth, only year మాత్రమే వేస్తే సరిపోతుంది. ఇచ్చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తే అప్పుడు విద్యార్థి యొక్క పెన్ నెంబర్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఆ పెన్ నెంబర్ని ఎక్కడ యూజ్ చేయాలి, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇచ్చేసేసి గో మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా మనం పెన్ నెంబర్ తెలియకపోతే విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ ద్వారా మనం సెర్చ్ చేసి తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా మనం ఇక్కడ జాయిన్ చేస్తాం. కాకపోతే ఇక్కడ జాయిన్ చేయాలంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ విద్యార్థిని వేరే పాఠశాలల వారు కంపల్సరీగా డ్రాప్ బాక్స్లో పెట్టి ఉండాలి. అలా పెట్టి ఉన్నట్లయితేనే ఇక్కడ మనకి ఈ గో మీద క్లిక్ చేస్తే విద్యార్థి యొక్క పేరు అనేది కనిపిస్తుంది. లేకపోతే మనకి వేరే పాఠశాలలో ఆల్రెడీ డ్రాప్ బాక్స్లో కాకుండా ఎన్రోల్ అయి ఉంటే మాత్రం ఇక్కడ మనకి కనిపించదు. లేదంటే ఇక్కడ drop box or inactive student list ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి స్టేట్, డిస్ట్రిక్ట్, బ్లాక్ సెలెక్ట్ చేసుకొని ఆ పాఠశాలను సెలెక్ట్ చేసుకొని సెర్చ్ మీద క్లిక్ చేయండి. ఈజీగా ఆ పాఠశాలలో వారు ఆ విద్యార్థిని డ్రాప్ బాక్స్లో పెట్టారా లేదనేది ఈజీగా మనం ఐడెంటిఫై చేయవచ్చు. నెక్స్ట్ ఇంపోర్ట్ ఆప్షన్లోనే second option import outside state. ఇదేంటంటే అవుట్ సైడ్ స్టేట్ అనమాట. అంటే తెలంగాణ నుంచి మనకు వచ్చారనుకోండి, అప్పుడు మనం ఇక్కడ ఆ స్టేట్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ స్టూడెంట్ యొక్క pen number, date of birth ఇచ్చేసి గో మీద క్లిక్ చేస్తాం. ఇక్కడ కూడా మనకు పెన్ నెంబర్ తెలియకపోతే ఈ పెన్ నెంబర్ని ఇక్కడ మనం స్టేట్ని సెలెక్ట్ చేసుకొని Aadhaar number, year of birth ఇచ్చేసేసి ఆ పెన్ నెంబర్ని మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ మనం స్టేట్ ఇస్తున్నాం కాబట్టి కంపల్సరీగా ఆ స్టేట్లో ఉన్న పెన్ నెంబర్ ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా అవుట్ సైడ్ స్టేట్ ద్వారా మనం ఈ విధంగా విద్యార్థులు మనం జాయిన్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా మనం ఈ మూడు ఆప్షన్స్ ద్వారా మనం విద్యార్థిని ఈజీగా జాయిన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అసలు విద్యార్థిని డ్రాప్ బాక్స్లో ఏ విధంగా పెట్టాలని చూద్దాం. దాని కొరకు ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసేసి ఏ విద్యార్థిని అయితే మనం డ్రాప్ బాక్స్లో పెట్టాలనుకుంటున్నామో ఆ విద్యార్థి యొక్క పెన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి గో మీద క్లిక్ చేయండి. ఇలా గో మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఇక్కడ మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఈ మూడు ఆప్షన్స్లో ఫస్ట్ వచ్చేసరికి left school already with TC, మన పాఠశాల నుంచి ఆల్రెడీ వెళ్ళిపోయారు, టీసీతో వెళ్ళిపోయారు అని అర్థం అనమాట. ఈ ఆప్షన్ యూజ్ చేయండి మన పాఠశాల నుంచి కనుక టీసీ తీసుకొని వెళ్ళినట్లయితే. అలా కాదు, ఆ విద్యార్థి అసలు పాఠశాలకే రాకుండా ఉన్నారు, అలాంటప్పుడు మనం డ్రాప్ అవుట్లో పెట్టాలన్నమాట. అప్పుడు మనం మార్క్ డ్రాప్ అవుట్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనకి left school already with TC అంటే ఏమిటి, ఇష్యూ న్యూ టీసీ అంటే ఏమిటి, మార్క్ డ్రాప్ అవుట్ అంటే ఏమిటి కూడా మనకు ఆల్రెడీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి టీసీ తీసుకొని వెళ్ళిన వారిని మనం left school already with TC select చేయాలి. అలా కాదు, చాలా కాలం నుంచి విద్యార్థి పాఠశాలకు రాకుండా ఉండిపోతే అప్పుడు డ్రాప్ అవుట్లో పెట్టాలంటే mark drop out option use చేయాలి. ఈ విధంగా ఈజీగా మనం విద్యార్థిని ఈ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాడ్యూల్ ఆప్షన్ ద్వారా విద్యార్థిని ఈజీగా మనం డ్రాప్ అవుట్లోకి అంటే డ్రాప్ బాక్స్లోకి పెట్టవచ్చు. ఇలా డ్రాప్ బాక్స్లో ఉన్న వారిని జాయిన్ చేయాలంటే ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా మనం జాయిన్ చేసుకుంటాం. ఇలా ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా సెకండ్ క్లాస్ నుంచి 10th class వరకు విద్యార్థుల్ని ఒక పాఠశాల నుంచి ఇంకొక పాఠశాలకు ఈ విధంగా ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా మనం జాయిన్ చేసుకోవచ్చు. అదే ఫస్ట్ క్లాస్ విద్యార్థులను అయితే మాత్రం కంపల్సరీగా యాడ్ స్టూడెంట్ ఆప్షన్ ద్వారా మాత్రమే మనం యాడ్ చేస్తూ ఉంటుంది. యాడ్ చేసిన తర్వాత ఆ విద్యార్థికి సంబంధించి జీపీ, ఎఫ్పి, ఈపీ ఈ మూడు ఫామ్స్ను కూడా మనం కంపల్సరీగా అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది.